హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో రెసిపీతో వచ్చేసానండి. అదేంటంటే ఈజీ రెసిపీనే, ఇది కూడా చాలా బాగుంటుంది. ఎగ్ ఇష్టపడే వాళ్ళు ఇలా ఎప్పుడు ఒకేలా కాకుండా కొత్త కొత్తగా ట్రై చేయండి, సూపర్ హిట్గా ఉంటుంది. నచ్చితే మాత్రం లైక్ చేసి కామెంట్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయాలి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి దగ్గర నుంచి ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. అసలు ఈజీ రెసిపీస్ టేస్టీగా ఉంటే ఎంత బాగుంటాయో కదా, క్విక్గా అయిపోతుంది. గుడ్లు ఉడికించి పెట్టుకుంటే మాత్రం చాలా ఈజీగా త్వరగా అయిపోతుంది. మనం ఎప్పుడు ఒకేలా తినకుండా ఇలా కొత్త కొత్తగా తింటూ ట్రై చేస్తూ ఉండండి. ఇంకా దానికోసం స్టవ్ వెలిగించేసుకొని కళాయిలో నేను ఎగ్స్ ఉడికించేసి పెట్టుకున్నాను. మా ఇంట్లో వాళ్ళు ఎంతమంది ఉంటే అన్ని ఎగ్స్ తీసుకొని చక్కగా ఉడికించిన వాటిని పీల్ చేసేసుకొని ఇదిగోండి చక్కగా ఫ్రై చేసుకున్నాను. ఒక 2 స్పూన్స్ అంత ఆయిల్ వేసుకొని ఇంకా ఇలా కలర్ మారేంతసేపు ఫ్రై చేసేసుకొని ఇంకా ఉప్పు పసుపు వేసి ఫ్రై చేసుకున్నాను. ఇంకా మరీ డీప్ ఇదిగోండి, ఇంకా ఆయిల్ సరిపోదు కాబట్టి రెసిపీ కోసము ఇంకొక 2 స్పూన్స్ అంత ఆయిల్ వేసుకున్నాను. ఎక్కువ కూడా ఏం పట్టదు. మీడియం సైజు ఉల్లిపాయలు ఒక 3 దాకా తీసుకున్నాను. అవి పొడవుగానే కట్ చేసుకున్నాను. మీరు కావాలంటే చిన్న చిన్న పీసెస్ అయినా చేసుకోండి, బాగుంటుంది. మీకు నచ్చినట్లు కట్ చేసుకొని ఇంకా ఆయిల్లో వేసేసుకుంటున్నాను. ఉల్లిపాయలు ఫ్రై అవ్వడం కోసము సాల్ట్ సరిపడా వేసేసుకొని ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. వేసుకొని ఇవి కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటాను. కలిపేటప్పుడు మాత్రం హైలో పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఇదిగోండి ఈ కలర్ వస్తే సరిపోతుంది, గోల్డెన్ బ్రౌన్ కలర్. మీ ఇంట్లో వాళ్ళని బట్టి ఉల్లిపాయలు కానీ ఎగ్స్ కానీ తీసుకోండి. అసలు ఇంకొంచెం ఎక్కువ చేస్తుంటే బాగుండు అనిపించింది నాకైతే, అంత బాగుంది. ఇంకా నార్మల్గా చేసిన సూపర్ హిట్గా ఉంటుంది కదా. ఇది ఎండు కొబ్బరి కారం పొడి అనమాట. పొద్దున మార్నింగ్ ఒక రెసిపీ పెట్టాను ఈ కారం పొడితోటే. ఇది ఇప్పుడే ఫ్రెష్గా పట్టాను కారం పొడి, అందుకే 2 రెసిపీలు చేయాలనిపించింది, చేసి పెడుతున్నాను. మార్నింగ్ ఒక రెసిపీ, ఈవినింగ్ ఒక రెసిపీ చేస్తున్నాను. ఆ కారం పొడి వేసేసుకొని ఈ ఎగ్స్ కూడా దానిలో వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే, ఇంకా అయిపోయింది. చూడండి దెబ్బకి రెడీ అయిపోయినట్టే రెసిపీ అయితే. మీకు నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేసి కామెంట్ చేయండి. ఇదిగోండి చూడండి బాగుంది కదా. అసలు ఎంత క్విక్గా అయిపోతుందంటే ఉల్లిపాయలు గుడ్లు రెడీగా ఉంటే ఫాస్ట్గా అయిపోయే రెసిపీ. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.